ఒక పక్క ఇల్లు కట్టుకోవడమే తప్పు అయితే ఎఫ్టీఎల్ పరిధిలో, ఇంకొకటి ట్యాంకర్లు వాటర్ బిజినెస్ చేస్తున్నారు, ట్యాంకర్లు అమ్మి చెరువు ద్వారా ట్యాంకర్లు అమ్ముతున్నారు, సంపాదిస్తున్నారు అంటూ కూడా రంగనాథ్ గారు మాట్లాడారు.
అవును సార్. సార్ నేను వాటర్ వ్యాపారం చేస్తున్నానని రంగనాథ్ సార్ని ప్రూఫ్ చేయమన్నాను సార్. నేను లక్ష రూపాయలు బిజినెస్ చేసే గుడిసెలు ఎందుకుంటా సార్? నా ప్రాణం పోతేనే పోగలుగుతానేమో కానీ నేను స్థలం అయితే వదిలి పోలేను సార్. నేను గుడిసె వేసుకొనే ఉంటా.
మనం హైదరాబాద్లోని madhapur sunnam cheruvu దగ్గర ఉన్నాం. మన వెనుక కనిపిస్తుంది విజువల్స్లో sunnam cheruvu. సరిగ్గా నెల రోజుల క్రితం ఇక్కడ కూల్చివేతలు పెద్ద వివాదంగా మారాయి. దాదాపు నలభై ఇళ్ళు కూల్చేశారు ఇక్కడ. ఒక్కొక్కళ్ళు పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు ఇళ్ళన్నీ కూడా కూల్చి పడేసింది hydra. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది sunnam cheruvu దగ్గర పరిస్థితి అనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కసారి కెమెరా రైట్ టర్న్ చేసుకుంటే చూడొచ్చు ఏ విధంగా ఉంది కూల్చివేతల దగ్గర తాజా పరిస్థితి అనేది మీకు చూడొచ్చు. నెల రోజుల క్రితం hydra వచ్చి ఇష్టానుసారం కూల్చివేతలు చేపడితే ఇవన్నీ కూడా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నాయంటూ కూడా అప్పటికప్పుడు hydra బుల్డేజర్లు రంగంలోకి దిగి తెల్లవారుజామున కూల్చేశాయి. ఇవన్నీ కూడా నెల రోజుల క్రితం జరిగిన కూల్చివేతల తాజా పరిస్థితి ఇది. ఒకసారి ఏ విధంగా ఇళ్ళన్నీ కూడా కూలిపోయాయో, అవే వస్తువులు, అవే తలుపులు, మొత్తం అన్నీ కూడా ఏ విధంగా వాళ్ళ జీవితాలు ఛిద్రం అయిపోయాయో మనకి విజువల్స్లో క్లియర్గా కనిపిస్తుంది. అయితే ఎప్పుడైతే వాళ్ళు కట్టుకున్న ఇల్లు కూల్చివేశారో ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నాయని, ఆ తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళలేక, వెళ్ళడానికి మరొక దారి లేక, ఎక్కడ ఉండే పరిస్థితి లేక వీళ్ళంతా కూడా దాన్ని ఆనుకుని విజువల్స్లో చూస్తే ఈ విధంగా పరదాలు కట్టుకుని జీవిస్తున్నారు. ఇక్కడ మీకు ఒక ఘటన ఐడియా ఉండుంటుంది. sunnam cheruvu దగ్గర కూల్చివేతలు జరిగినప్పుడు ఒక వ్యక్తి ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు కుటుంబంతో సహా. వెంకటేష్ మనతో అని ఉన్నారు, మనం మాట్లాడదాం. వెంకటేష్ గారు, ఆ రోజు మీరు కూల్చివేసే సమయంలో పెద్ద గొడవ చేశారు. మీరు కిరోసిన్ పోసుకుని చనిపోతానంటూ కూడా మీరు ఆందోళన చేశారు, అది అందరూ చూశారు.
అవును సార్. అవును సార్.
ఏంటి ఇప్పుడు మీకు నెల రోజులు అయిపోవాల్సి వస్తుంది, మీ పరిస్థితి ఏంటి ఇప్పుడు, ఎలా ఉంది, ఎక్కడ ఉంటున్నారు మీరు?
మా పరిస్థితి ఏముంది సార్, ఇగో ఇదే గుడిసెలు వేసుకొని గుడిసెలో ఉంటున్నాం, కవర్లు కట్టుకొని ఉన్నాం. ఎందుకనంటే మేము సంపాదించుకున్న జాగా సార్ ఇది, ఎవరో ఇచ్చింది కాదు, అనవసరంగా కబ్జాలు చేసింది కాదు. మేము లేఅవుట్లో మా నాన్నగారు కొన్న ల్యాండ్స్ అని.
అవన్నీ మాట్లాడదాం. ఒకసారి మీరు ఉంటున్న గుడిసె ఒకసారి చూద్దాము.
చూద్దాం రండి సార్, చూడండి సార్, రండి సార్.
రైట్, ముందుకెళ్దాం మనం. అక్కడ ఏదైతే కనిపిస్తుందో కూల్చివేసి నా పక్కనే ఒక గుడిసె నిర్మించుకుని ఉంటున్నారు, చుట్టూ పరదా కట్టుకుని జీవిస్తున్నారు వీళ్ళంతా. కుటుంబం ఒక్కసారి వెళ్ళిపోవాలంటే వేరే ప్రాంతానికి వెళ్ళే దారి లేక ఇక్కడ ఉంటున్నారు. మరోపక్క రైట్ సైడ్ ఆ కూల్చి వేసిన ఆనవాళ్ళు కూడా మనం చూడవచ్చు. ఎక్కడి వస్తువులు అక్కడ ఉండగానే మొత్తం నేలమట్టం చేసేసారు. ఇదంతా కూడా పరిస్థితి.
మరోపక్క ఈ విధంగా ఎలా ఉంటున్నారు?
వస్తువులు ఇళ్ళనే ఉండిపోయాయి సార్.
ఇది ఇది నిర్మించుకుని మరి వర్షం పడితే ఇబ్బంది అవుతుంది కదా ఇక్కడ చూస్తే చుట్టూ పరదాలు అవన్నీ.
సార్ వర్షం పడ్డా కూర్చొని ఉంటున్నాం సార్. రాత్రిపూట ఏడైతే కురుస్తలేదో అందులో అక్కడ కూర్చొని ఉంటున్నాం. ఇదే పరదాలు వేసుకొని ఇదే దీంట్లోనే ఇట్లనే జీవిస్తున్నాం. ఇంకా ఎందుకనంటే మా జీవనాధారం ఇదే అనుకొని దీంట్లోనే ఉండాల్సి వచ్చింది. గత మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇదే ఇదే స్థాయి నుంచి వచ్చినాం, మళ్ళీ ఇదే స్థాయికి పడిపోయినాం సార్ ఇప్పుడు. ఎందుకంటే ఈ స్థాయి నుంచి మళ్ళీ ఎదగాలనుకుంటాం కానీ ఇదే స్థాయికి రావాలనుకోలేం. కష్టపడి కట్టుకున్న ఇల్లుకు ఇది పరిస్థితి మాది. ఒకసారి లోపల రండి సార్, మా యొక్క చూడండి, ఒకసారి వచ్చి మీరు కూడా రండి, ఒకసారి రండి. ఇగో చూడండి, ఇగో
లోపల ఇప్పుడు ఎలా ఉంటున్నారు బాధితులు అనేది చూడవచ్చు మనం.
కూలగొట్టేసి చూడండి సార్, అగో చూడండి చూడండి
కూలగొట్టిన తర్వాత చుట్టూ పరదాలు కట్టుకుని ఉంటున్నారు. మరి వర్షాలు పడుతున్నాయి భారీగా, వర్షం పడినప్పుడు ఇబ్బంది కదా ఇక్కడ.
కూర్చుంటున్నాం సార్. ఇట్లనే పక్కన వేసుకొని కూర్చుంటున్నాం. ఏదో ఏదో మనం అవి పెట్టుకొని పక్కన పడని దగ్గర, వర్షం పడని దగ్గర కూర్చుంటున్నాం. పిల్లల్ని పిల్లల మీద అదే ప్లాస్టిక్ కవర్లు ఉంటే కప్పి కూర్చుంటున్నాం. అట్లనే అట్లనే పడుకుంటున్నాం, అట్లనే ఉంటున్నాం సార్.
మొన్న ఇది వంగిపోయింది, బరువుకి వంగిపోయి పడేది.
ఇక మొన్న బ బరువు కొంగిపోయిండే, ఇక కొద్దిగా అందరం కలిసి పైపులు పైపులు పెట్టి తీసేసాం.
మా ఆయన పైపు పట్టుకొని.
ఎంతమంది ఉంటారు ఇక్కడ?
ఇక్కడ మేము ఎన్ని పద్దెనిమిది మంది ఉంటాం సార్ మొత్తం మా ఫ్యామిలీ.
ఇదే ఇంట్లో పద్దెనిమిది మంది ఉంటారు.
పద్దెనిమిది మంది ఉంటాం సార్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి వలస?
మేము వికారాబాద్ సార్, మాది వికారాబాద్ ఊరు, మాది వికారాబాద్
మీరు ఇక్కడ ఇక్కడికి రావాల్సిన పరిస్థితులు ఏమొచ్చినాయి పద్దెనిమిది సంవత్సరాల క్రితం? ఎందుకు వచ్చారు మీరు అక్కడ ఆ ప్రాంతాన్ని వదిలి ఇక్కడికి ఎందుకు వచ్చారు?
సార్. మా ప్రాంతం అంటే అప్పట్లో కరువు కార్థం సార్. మా నాన్నగారు ఇక్కడనే వచ్చిండు, ఇక్కడనే వచ్చి ఇక్కడనే మమ్మల్ని పెంచి పెద్ద చేసిండ్రు. ఇక్కడనే మేము పుట్టింది పెరిగింది అంతా ఇక్కడనే అనుకోండి సార్. అంటే ఇదే ప్లేస్లో కాదు, వేరే దగ్గర అక్కడక్కడ గుడిసెలు వేసుకొని ఉండి, అక్కడిక్కడ గుడిసెలు వేసుకొని ఉండి వచ్చి మనం ఇక్కడ మా నాన్న కొంచెం కొంచెం కష్టపడి తీసుకొని ఈ ల్యాండ్ కొన్ని కొన్ని డబ్బులు కట్టి తీసుకున్న పరిస్థితులు ఏదో ఇన్న ఉంటున్నాం, ఇట్లనే బతుకుతున్నాం సార్. ఇక బతికేటప్పుడు హఠాత్తుగా వచ్చి రేవంత్ రెడ్డి సార్ ఇట్లా కూలగొట్టే పరిస్థితి తెచ్చి ఇక ఏం చెప్పాలి సార్. మేమేదో లక్షలు సంపాదిస్తున్నాం, కోట్లు సంపాదిస్తున్నాం అని రంగనాథ్ సార్ చెప్తున్నాడు. ఏదో డబ్బులు మేము కోట్లు కోట్లు సంపాదిస్తున్నాం, ముప్పై ట్యాంకర్లు యాభై ట్యాంకర్లు ఉన్నాయని చెప్తారు సార్ ఒకసారి.
అదే అదే విషయాన్ని మిమ్మల్ని అడగబోతున్నాను.
సార్
ముఖ్యంగా రంగనాథ్ గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మీరు ఇదే సున్నం చెరువును అడ్డు పెట్టుకుని ఒక పక్క మీరు ఎఫ్టిఎల్లో ఇలా నిర్మాణం చేపట్టి ఇల్లు కట్టుకోవడమే కాకుండా, ముందుకెళ్దారండి, ఇల్లు కట్టుకోవడమే కాకుండా ఒకసారి మీ ఇంటిని ఆనుకున్న ఈ ట్యాంకర్ల గురించి కూడా ఆయన మాట్లాడారు.
సార్ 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 సార్
ఇక్కడ చాలా ట్యాంకర్లు ఉన్నాయి మొత్తం ఏరియాలో.
అవును సార్, అవును సార్,
మీరు ఒక పక్క ఇల్లు కట్టుకోవడమే తప్పు అయితే ఎఫ్టిఎల్ పరిధిలో, ఇంకొకటి ట్యాంకర్లు వాటర్ బిజినెస్ చేస్తున్నారు, ట్యాంకర్లు అమ్మి చెరువు ద్వారా ట్యాంకర్లు అమ్ముతున్నారు, సంపాదిస్తున్నారు అంటూ కూడా రంగనాథ్ గారు మాట్లాడారు.
అవును సార్.
మరి అది తప్పు కదా, ఇక్కడ ఎఫ్టిఎల్లో కట్టడమే తప్పు అయితే మరి మీరు వాటర్ వ్యాపారం చేయడం కూడా తప్పే కదా.
సార్ నేను వాటర్ వ్యాపారం చేస్తున్నానని రంగనాథ్ సార్ని ప్రూఫ్ చేయమన్నాను సార్. ఒక చిన్న మాట, ఆయనకు ఇప్పుడు ప్రూఫ్ అయితే ఉంటుంది వ్యాపారం చేస్తున్నాను. ఇప్పుడు ఎవరో ల్యాండ్లా ఎవరో బండ్లు తెచ్చి పెట్టుకుంటే నావైతే సార్. ఇప్పుడు ముప్పై బండ్లు ఉన్నాయని రంగనాథ్ సార్ అంటుండు. ఒక ఆర్టీఓ ఆఫీస్లో ముప్పై బండ్లు ఉంటే మాకు రేషన్ కార్డు ఉంటుందా సార్? మీరు చెప్పండి. ఒక్క వెహికల్ అని ఉంటే ఏదైనా పెద్ద వెహికల్ ఒక్కటి ఉంటే రేషన్ కార్డు ఉంటుందా? మరి మాకు రేషన్ కార్డు ఉంది, అదే రేషన్ బియ్యం తింటున్నాం, అదే రేషన్ తెచ్చుకుంటున్నాం మేము. మరి ముప్పై బండ్లు ఉన్నా సార్ ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి మా లిస్ట్ తీసుకొని మీడియా ముంగులు పెట్టి ఈ బాబు ఇంత చేస్తుండు, నేను లక్ష రూపాయలు బిజినెస్ చేస్తుంటే ఎవిడెన్స్ తీయాలి కదా సార్. నేను లక్ష రూపాయలు బిజినెస్ చేసే గుడిసెలు ఎందుకుంటా సార్? రోజు లక్ష రూపాయలు అంటే నెలకు ముప్పై లక్షలు అవుతాయి కదా సార్. ఏమైనా అపార్ట్మెంట్ కొనుక్కొని, ఏమైనా ఇల్లు కొనుక్కొని బతకొచ్చు కదా సార్ నేను. అంత పూర్తి తెలియదు సార్. రంగనాథ్ సార్ అది కూడా అర్థం చేసుకుంటాడు. ఈ ట్యాంకర్లన్నీ మా
అంటే hydra కమిషనర్ తప్పు చెప్తున్నాడా?
కరెక్టే సార్, అందులో తప్పేం లేదు సార్. hydra కమిషనర్ తప్పే చెప్తున్నాడు సార్, కరెక్ట్ ఏడే చెప్తున్నాడు చెప్పండి. ముప్పై ట్యాంకర్లు ఉన్నాయి వెంకటేష్ కానీ నా పేరు చెప్పిండు. ఆ ముప్పై ట్యాంకర్లు నాకు నా పేరు మీద ఉన్నట్లు ఆయన రుజువు చూపించాలి కదా సార్. ముప్పై ట్యాంకర్లు అవసరం లేదు, రెండు ట్యాంకర్లు ఆయన ఇప్పించమని మేము బతుకుతాం, సుఖంగా బతుకుతాం ఇంకా మంచిగా.
ఇప్పుడు మా విజువల్స్లో కనిపిస్తున్నాయి మరి ఆ ట్యాంకర్లు ఏంటి? చెరువు చుట్టూ చాలా ట్యాంకర్లు కనిపిస్తున్నాయి, వాటి పరిస్థితి ఏంటి?
సార్ ఈ చెరువు సార్ ఈ చెరువు చుట్టూ ట్యాంకర్లు అంటే రంగనాథ్ సార్ చెప్పేది, మన రేవంత్ రెడ్డికి సార్ చెప్పేది, రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పేది, మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరికి చెప్పేది ఏంటంటే ఇక్కడ ఖాళీ స్థలం ఉంది కాబట్టి వెహికల్స్ ఆపుతురు, ఎక్కడెక్కడ నుంచి తెచ్చి ఇక్కడ ఆపుకుంటుర్రు. ఏంటంటే మనం బండి పెట్టుకోవడానికి జాగా ఉంది కాబట్టి పెట్టుకొని పోతుర్రు. దానికి చెరువులో నుంచి నీళ్ళు తోడేస్తూ చూపించమన్నాడు సార్. ఎక్కడ ఎవరు తోడుతురు, ఎవరు ఏం చేస్తుర్రు ఒకసారి చూసి మాట్లాడమనండి. అవి ఏం డ్రైనేజీలు నీళ్ళు సార్, అవి ఎవడన్నా వాడతారా సార్? ఒక మాట కంపులీలు ఆయననే అంటుండు కంపుకుంటున్నాం అని చెప్పి. ఆ కంపెనీలు తీసుకుపోయి ఎవరైనా నమ్ముకుంటారా సార్? మీరు చెప్పండి, చిన్న మాట చెప్పండి. దాంట్లో ఆయనకు అంత పూర్తి తెలియదు సార్ లాజిక్. ఆ కంపు వాటర్ తీసుకపోయి తీసుకపోతే ఎవడన్నా తీసుకుంటాడా? వాళ్ళు తీసుకపోయేటోళ్ళు అమ్ముతున్నారు అని చెప్తారు. ఎవరు అమ్ముతారో ఎవిడెన్స్ తీయండి. ఎవరి దగ్గర మీరు నారాయణ చైతన్య అంటారు, మీకు తెలియని నారాయణ చైతన్యం లేదు కదా, ఉందా సార్? మీ నారాయణ చైతన్యాలు ఎవరు బెండాలు ఉన్నాయి, ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఎంత వాటర్ అమ్ముతారు, ఎవరు ఎంత సంపాదిస్తారు తీయండి. మాలాంటి గరీబోళ్ళ మీద ఏందో
అసలు మీకు ట్యాంకర్ల వ్యాపారానికి సంబంధం లేదు, మీది ఒక్క ట్యాంకర్ కూడా లేదు,
సంబంధం లేదు సార్, ఎటువంటి సంబంధం మాది ఒక్క ట్యాంకర్ కూడా లేదు సార్. నాకు అతనికి ఎటువంటి సంబంధం లేదు. ఆ ట్యాంకర్ నీళ్ళు నేను అమ్మట్లేదు సార్.
ఇక్కడ నీళ్లు మీరు అమ్మట్లేదు.
ఎక్కడెక్కడ నుంచో వచ్చి తీసుకుంటారు, అమ్ముకుంటారు. ఇక్కడ లేవు సార్ ఈ బోర్లు. ఇక్కడ ఒక కిలోమీటర్ దూరంలో అట్లా బోరు తెచ్చి ఇక్కడ ఏదో ఖాళీ స్థలం ఉంది కాబట్టి పెట్టుకొని తీసుకొని వెళ్తారు. కానీ ఇక్కడ ఎటువంటి వ్యాపారం జరుగుతలేదు సార్. చాలా మంది అనామకులు ఏం చేస్తారంటే మేము ఇది వ్యాపారం చేస్తారు, అది చేస్తారు, ఇది సార్. ఇన్ని రోజుల నుంచి వాళ్ళ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి తెలుసు సార్. ఈయన మేము
అంటే ఆయనకి ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చారా?
ఇది తప్పకుండా సార్
అంత వేగంగా మా ఒక hydra కమిషనర్ మాట్లాడరు కదా.
మాట్లాడరు. ఆ సార్ ఒక మాట సార్, ఇప్పుడు సార్కి అయితే తెలియదు, ఎప్పుడో చూసింది కాదు. సార్కు తప్పుడు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లనే సార్ అట్లా అయిపోయాడు. ఇప్పుడు సార్ కూడా గ్రౌండ్ వర్క్ చేస్తున్నా అంటే గ్రౌండ్ వర్క్ ఏంటంటే ఆ సార్ మనుషుల్ని పంపించాలి ఇక్కడికి. ఒక మాట సార్, సార్ మనుషుల్ని పంపిస్తే ఏం జరుగుతుందని తెలుస్తుంది. ఇప్పుడు ఆ సార్ కూడా తెలియదు. ఎవరో అనామకుడు ఇప్పుడు నేను విలాస్ గురించి చెప్పినా, విలాస్ గురించి బయట తీసుకున్నా అని చెప్పి విలాస్ అయినా పోయి నేను లక్ష రూపాయలు సంపాదించిన ముప్పై ట్యాంకర్లు ఉన్నాయంటే సార్ ఒక ఆర్టీ ఆఫీస్లో ముప్పై ట్యాంకర్లు ఉంటే నాకు పేరు మీద వెళ్ళదా సార్? నా పేరు కొడితే వడ్డే వెంకటేష్ నా పేరు. ఇప్పటికైనా చెప్తున్నా సార్, నా పేరు వడ్డే వెంకటేష్, అందులో డీటెయిల్స్ కొట్టుకోమానండి. నా దగ్గర ముప్పై ట్యాంకర్లు ఉన్నాయా, నేను ఎంత వ్యాపారం చేస్తున్నా, నా బ్యాంక్ స్టేట్మెంట్ ఇస్తా, నా దగ్గర ఎంత అప్పు ఉంది, నేను ఎంత అప్పులు చేసినా. ఇరవై సార్ నేను రోజు లక్ష రూపాయలు సంపాదిస్తే మా మిస్సెస్ హాస్పిటల్ గురించి నా ప్లాట్ పేపర్లు బ్యాంకులు ఎందుకు తాకట్టు పెట్టుకుంటా సార్? గిదింత తెలియదా సార్ గవర్నమెంట్? గిదింత లాజిక్ తెలియదా సార్ ఎవరికైనా చెప్పండి?
ఓకే, మీరు ట్యాంకర్ వ్యాపారం చేయట్లేదు.
Okay sir.
ఇప్పుడు ఎఫ్టిఎల్ పరిధి ఇది, చెరువును ఆనుకుని ఒడ్డున మీరు ఇల్లు నిర్మించుకున్నారు. ఎప్పుడు కట్టుకున్నారు మీరు ఇల్లు ఇక్కడ?
సార్ నేను ఇల్లు కట్టి గత పదిహేను సంవత్సరాలు అయింది సార్. పద్దెనిమిది సంవత్సరాల క్రితం మేము మామూలుగా ఇట్లా షెడ్ గుడిసేసిండు మా నాన్న, అట్లనే ఉన్నాడు. ఒక పదిహేను పద్నాలుగు పదిహేను సంవత్సరాలు అవుతుంది. మా నాన్నగారు ఉన్నప్పుడే కట్టిండు సార్ ఆయన. ఆయన ఏం చేసిండు సార్, అప్పుడు ఒక ఇటుక ఇప్పుడు ఒక ఇటుక, ఇటుకలు ఏరుకొచ్చి అవి ఏరుకొచ్చి గనెట్లు ఏరుకొచ్చి ఆయన ఒక దగ్గర వేసి.
సార్ ఇప్పుడు వెంకటేష్ గారు, ఇప్పుడు hydra ఇక్కడ ఇల్లు కట్టుకోకూడదు అని కూల్చేసింది, దాదాపు నెల రోజులు కావాల్సి ఉంది.
సార్ అవును సార్,
మళ్ళీ మీరు తిరిగి అక్కడే మళ్ళీ తిరిగి ఒక చుట్టూ పరదాలు కట్టుకుని ఉంటున్నారు.
అవును అవును సార్.
మరి మళ్ళీ రేపు అధికారులు వస్తారు, మళ్ళీ ఇది తీసేస్తారని మీకు తెలియదా? ఎందుకు ఇది వదిలి వెళ్లకుండా ఇక్కడే ఉంటున్నారు మీరు?
సార్ మా నాన్నగారు ప్రాణం పెట్టి సంపాదించిన ఆస్తి సార్ ఇది. నేను ఏదో డబల్ బెడ్రూమ్ ఇస్తా వెళ్ళిపోతానంటది కాదు సార్, నా బతుకు ఇన్నే ఉంది. ఎందుకంటే నేను ఇంత నేను సంపాదించాను
ప్రాణం పెట్టి సంపాదించిన ఆస్తి అంటే ఇది ఆక్రమణ అని ప్రభుత్వం అంటుంది కదా.
సార్. ఆక్రమించుకునేటోళ్ళం అయితే అమ్ముకొని బయటకు ఉండేటోళ్ళం కాదు సార్. ఈ చెరువు పక్కన ఎందుకుంటాం సార్? ఈ చెరువు అని మాకు అప్పటి ఇప్పటికీ అప్పటికి మాకు ఎఫ్టీఎల్ అనేది తెలియదు సార్. ఈ రోజు నాడు ఎఫ్టీఎల్ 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 అని వచ్చి ఈ రోజు చెప్తున్నారు సార్. మాకు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎఫ్టీఎల్ ఇది ఇరిగిపోతుంది పోతుంది అని మాకు తెలియదు సార్. ఈ రోజు నాడు మా వాళ్ళు చెప్తేనే మాకు తెలిసింది ఎఫ్టీఎల్, ఆహా ఇది ఎఫ్టీఎలా, ఇది చెరువు ప్రాంతంలో ఉండొద్దా అని. మేము సార్ ఒక చిన్న మాట, అన్ని డబ్బులు ఉంటే డబ్బు పెట్టుకున్నందుకే కదా సార్ మా కడుపు తిప్పలా మేము పోలేకపోతున్నాం, వదిలిపోలేకపోతున్నాం సార్.
డబ్బు పెట్టుకున్నారా మీరు ఇక్కడ? ఎంత పెట్టుకున్నారు ఇది?
మేము అప్పట్లో పద్దెనిమిది లక్షలు పెట్టి అక్షరాల రూపాయలు మా నాన్న రూపాయి రూపాయి కూడా పెట్టి ఇచ్చిన డబ్బులు సార్ అవి సార్.
ఎన్ని సెంటు కొన్నారు?
మూడు వందల గజాలు సార్.
మూడు వందల గజాలు. మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయా?
డాక్యుమెంట్స్ మొత్తం ఉన్నాయి సార్, లింకు డాక్యుమెంట్స్ ఉన్నాయి, ప్రాపర్టీ ట్యాక్సులు ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి నా దగ్గర, అన్ని ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి సార్ నా దగ్గర, అన్నీ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే నాకు బ్యాంకు లోన్ ఇచ్చింది సార్. నాకు కోటి రూపాయలు ఇస్తా అంటే కూడా తీసుకోకుండా ఓన్లీ నేను కట్టుకోలేనో లేదో మళ్ళీ నా నా ఫ్లాట్ పోతుంది అని చెప్పి ఇరవై లక్షలు మాత్రం తీసుకున్నా. మా మిస్సెస్కి ఆపరేషన్ చేయించిన, కావాలంటే అవి అన్నీ ఎవిడెన్స్ ఉన్నాయి తీసుకున్నా సార్.
ఈ ఈ స్థలం మీద ఇరవై లక్షలు లోన్ తీసుకున్నారు.
ఇరవై లక్షలు లోన్ తీసుకున్నా.
ఏ బ్యాంకులో తీసుకున్నారు?
బ్యాంకు పేరు ఎస్ బ్యాంకు ఏదో ఉంది సార్, బ్యాంక్ పేరు నాకు అంతా తెలియదు, చదవడం రాదు. ఇట్లా అడిగితే మా ఫ్రెండ్ని అడిగితే ఇట్లా బ్యాంక్ పేరు ఇచ్చిండు, ఇస్తే ఆయన వచ్చిండు, ఎంక్వైరీ చేసుకుండు, చూసిండు, ఫోటోలు తీసుకుండు, మోటివేషన్ ఏదో చేయించుకురు నాతోని, చేయించుకొని లోన్ ఇచ్చారు సార్. నాకు ఇరవై లక్షలు లోన్ ఇచ్చారు.
ఓకే,
మరి మేము లక్ష రూపాయలు సంపాదించడం కాదు సార్ మేము, ఎందుకంటే రోజు వెయ్యి పదిహేను వందలు కూలి పైసలు వస్తే చాలు అనుకుంటాం.
అంటే మీరు ఈ స్థలం వదిలి వెళ్ళరు మీరు.
వెళ్ళాం సార్, మేము వెళ్ళాం. చని సార్ ఒకటి చనిపోతేనే పోవాలి కానీ స్థలం అయితే వదిలిపోలేను సార్ నేను. ఇది మాత్రం పక్కా సార్. నా ప్రాణం పోతేనే పోగలుగుతానేమో కానీ నేను స్థలం అయితే వదిలిపోలేను సార్. నేను గుడిసేసుకొనే ఉంటా. నాకు నాకు బిల్డింగ్ అంటే కన్స్ట్రక్షన్ నాకు అవసరం లేదు సార్. నాకు నా పిల్లలు, నేను, నా భార్య, ఈ మురికి కాలువైనా సరే ఏదైనా సరే నా నా జీవనాధారం ఇన్నే ఉంది కాబట్టి ఈయనే బతుకుతా సార్. నేను బిజినెస్ చేసి ఉంటే నన్ను తీసుకుపోయి ఉరేసేసేమని సార్. నేను ఇది కూడా చెప్తున్నా, నేను బిజినెస్ చేస్తున్నాను నీకు డౌట్ ఉంటే తీసుకుపోయి ఉరేసే. ఇప్పుడు చేయకపోతేనేమో ఏం చేయలేరు అని అంటారు, చేస్తేనేమో కష్టపడితే ఎందుకు ఇంత ఏడు సంపాదించిన సార్. నాకు చూపియండి సార్, నాకు ఎవిడెన్స్ ఒక్కటి చూపియండి. నా దగ్గర ఇప్పటికి యాభై లక్షల సార్ రంగనాథ్ సార్, మీరు పెద్ద మనుషులు, చాలా పెద్ద వ్యక్తులు.
చెప్పండి రంగనాథ్ గారి మీరేం చెప్పబోతున్నారు?
ఎందుకనంటే మీకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని మీరు పిలిపించి ఒకసారి మీ వేరియేషన్లో ఒకసారి గట్టిగా తెలుసుకోండి. ఎందుకంటే మాలాంటి గరీబోళ్ళ మీద మీరు అనొద్దు సార్. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది సార్, మేము అంత పెద్దవాళ్ళం కాదు, అన్ని లక్షలు సంపాదించే వాళ్ళం అయితే ఈ పరదాలు కట్టుకొని ఉన్నాం సార్. ఈ రోజు దాకా కూడా కరెంటు లేకపోతే అదేదో మన సోలార్ది ఒక పదిహేను వందలు పెట్టి లైట్ తెచ్చుకొని బతుకుతున్నాం. కానీ సార్ ఉంది సార్, నా పేరు మీద ప్రాపర్టీ ట్యాక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్.
కరెంటు బిల్లు మీ పేరుతోనే ఉంది ఇక్కడ? ట్యాక్స్లు ఏమైనా కడుతున్నారా? వాటర్
రంగనాథ్ సార్ మీకు పాదాలకు నమస్కారం చేసి చెప్తున్నాం సార్, రూమర్స్ నమ్మకండి సార్, ఎవరో చెప్పినా నమ్మకండి సార్. మీరు రండి సార్, మీరు కాకపోతే మీ మీ కింది వాళ్ళు రండి సార్, వచ్చి ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ తీసుకుపోయి అది చూడండి సార్, ఎవరు సంపాదిస్తారు, ఎవరు సంపాదిస్తలేరు, ఎవరు ఎట్లాంటి వాళ్ళని చూడండి సార్. ఎందుకనంటే మిమ్మల్ని మీ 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 ప్రయత్నం మీరు చేస్తారు, మా బాధలు మేము చెప్పుకుంటున్నాం సార్. కానీ మేమైతే దయచేసి మేము మా ఇల్లు వదిలిపోలేము సార్, ఇది మాత్రం చెప్తున్నాం. మీరు డబల్ బెడ్రూమ్ ఇస్తే మాకు డబల్ బెడ్రూమ్ అవసరం లేదు సార్. ఎందుకనంటే ఆ డబల్ బెడ్రూమ్లో పద్దెనిమిది మంది మేము బతకలేము సార్, మేము ఉండలేము. ఎందుకంటే మా పిల్లల పరిస్థితులు, మా బతుకులు గిన్నె ఉన్నాయి కాబట్టి గిట్లనే బతుకుతున్నాం సార్. మీరు కాపాడాలనుకుంటారు, కాపాడండి సార్. ఇంకో జాలి వేసేయండి, దీని పక్క నుంచి జాలి వేసేయండి, వద్దనంటారు. కానీ మేమైతే పోలేము సార్ ఈ నుంచి మాత్రం. మా ప్రాణం పోతే మా ప్రాణం తీసుకొని తీసుకపోండి సార్. మా
రైట్, ఇది చూస్తున్నాం ఒకసారి మనం ఏదైతే ఇక్కడ వెంకటేష్ మాటల్లో విన్నామో, ఆయన ఒకటే చెప్తున్నారు, రంగనాథ్ ఏదైతే ఆయన కొన్ని కామెంట్స్ చేశారో, నేను నిజంగా ఇక్కడ నీళ్లు అమ్ముకుని వ్యాపారం చేస్తున్నారంటే అది రుజువు అయితే నన్ను ఉరి తీయండి, నేను చావనైనా చస్తాను కానీ ఇక్కడ ఇల్లు వదిలి పోయేదే లేదని చెప్పి కూడా వెంకటేష్ ఆ రోజు కూల్చివేతప్పుడు ఏది మాట అయితే చెప్తున్నారో అదే మాట చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాము, ఇక్కడ బాధితుల్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టడం అనేది మా ఉద్దేశం కాదు. వెళ్ళి బాధితులతో మాట్లాడి వాళ్ళని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిచ్చే ప్రయత్నం మేము చేయట్లేదు. కానీ వాస్తవ పరిస్థితులు ప్రజల ముందు ఉంచే ప్రయత్నం మాత్రమే మేము చేస్తున్నాం. ఇక్కడ వెంకటేష్తో మాట్లాడినప్పుడు ఆయన కొన్ని విషయాలు చెప్పారు. ఇక్కడ పవర్ బిల్ ఉంది, మేము ఇక్కడ ల్యాండ్ ఆక్రమించుకుని ఉండలేదు, ఈ ల్యాండ్ కొనుక్కున్నాం మేము మా తాతల కాలం నుంచి, తండ్రుల కాలం నుంచి. దీనికి సంబంధించి ప్రధానంగా ఇక్కడ ఎవరైతే అమ్మారో దానికి సంబంధించిన అన్ని వివరాలు మా దగ్గర ఉన్నాయి, పవర్ బిల్లు కడుతున్నాము, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాము అని చెప్పి కూడా, నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం అయితే చట్టపరంగా నన్ను చర్యలు తీసుకోండి అని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు. ఇలా ఇప్పటికీ ఈ పరిస్థితి చూస్తే sunnam cheruvu దగ్గర సమస్య కూల్చివేతతో ముగిసిందనుకుంటే అది hydra పొరపడినట్టే. ఇంకా కూల్చివేతతో సమస్య ఇక్కడ ఇంకా పూర్తి అవ్వలేదు. చాలామంది బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు. తమ సొంత జాగా వదిలి తాము ఎక్కడికి పోవాలి, ఇక్కడి నుంచి మమ్మల్ని ఖాళీ చేయాలంటే మా ప్రాణాలు తీయండి అని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. దీంతో సున్నపు చెరువు దగ్గర వివాదం ఇంకా కొనసాగుతుంది. hydra ఎవరైతే బాధితులు ఉన్నారో వారిపైన దృష్టి సారించి ప్రభుత్వ పరంగా ఏ విధంగా న్యాయం జరుగుతుందో న్యాయం చేసి వాళ్ళని ఖాళీ చేస్తే తప్ప ఇక్కడ సమస్య పూర్తయినట్టు కాదు. ఎఫ్టిఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్ కానీ ఏదైతే hydra అంటుందో అది ఇంకా ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చినట్టు కాదు. ఇలా ఒక్క చెరువే కాదు, సున్నం చెరువే కాదు, చాలా చోట్ల పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. వాళ్ళు చాలామంది అంతకుముందు వాళ్ళు వాళ్ళకి భూములు అమ్మిన వాళ్ళు నమ్మి వాళ్ళు భూములు కొన్నారు. కొన్న తర్వాత ఇల్లు నిర్మించుకున్నారు. ఇప్పుడు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంటూ కూల్చివేశారు. కానీ ఈ విధంగా hydra ఎక్కడైతే కూల్చివేతలు జరిగాయో నెల రోజులు కావస్తుంది ఇప్పటికీ అక్కడ పరిస్థితులు చూస్తున్నాం. ఇది అక్కడ పరిస్థితులు. శేష దేశం, సున్నపు చెరువు, హైదరాబాద్.